శ్రీమాత్రే నమః. Welcome to Jyotishya Jnana Deepika. ఈ వీడియోలో వృశ్చిక లగ్నం వారు ఎటువంటి రత్నాలు ధరించాలి, జీవితంలో అభివృద్ధి సాధించాలంటే వృశ్చిక లగ్నం వారు ధరించవలసిన రత్నాలు ఏవి అనేటటువంటిది ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా వృశ్చిక లగ్నం వారు ధరించాల్సిన రత్నాలు ఏవో తెలుసుకునే కంటే ముందుగా అసలు రత్నాలు రాశి ఆధారంగా ధరించాలా, లగ్నం ఆధారంగా ధరించాలా? ఈ క్వశ్చన్ నన్ను చాలామంది అడుగుతూ ఉంటారండి. ఫోన్ చేసినప్పుడు వాళ్ళు కానీ వాట్సాప్లో కానీ మెసేజ్ పెడుతూ ఉంటారు. నాది తులారాశి అండి, నేను ఏ రత్నం ధరించాలి? నాది మేషరాశి, ఏ రత్నం ధరించాలి? రాశి ఆధారంగా రత్నాలు ధరించకూడదు, లగ్నాన్ని ఆధారం చేసుకునే రత్నాలు ధరించాలి. అంటే నేను పూర్తిగా జా పూర్తి జాతక చక్రం పరిశీలించిన తర్వాత ఏ లగ్నమో చూసి ఆ లగ్నానికి అసలు ఆ రత్నాలు అవసరమా కాదా గమనించి అప్పుడు రత్నధారణ చేయాలా లేదా నిర్ణయించుకోవచ్చు. ఇటువంటివన్నీ జ్యోతిష్యుల ద్వారా తెలుసుకోవడం చాలా మంచిది. సొంతంగా నిర్ణయాలు తీసుకోవడం అంత మంచిది కాదు. అసలు రత్నధారణ ఎందుకు చేసుకోవాలి? ఒక గ్రహం బాగుంది, మంచి ప్లేస్లోనే ఉంది, ఇంకా బెటర్ రిజల్ట్స్ కావాలి, ఇంకా ఎన్హాన్స్ చేయాలి ఆ గ్రహం యొక్క బలాన్ని అనుకుంటే, అంటే ఆ రత్నం ధరిస్తే అప్పుడు ఆ గ్రహం యొక్క బలం ఎన్హాన్స్ అవుతుంది. ఒక గ్రహం మంచి స్థానంలో ఉంది, మంచి రిజల్ట్స్ ఇస్తుంది, ఇంకాస్త బెటర్ రిజల్ట్స్ కావాలి, ఇంకాస్త బూస్టప్ అవ్వాలి, ఎన్హాన్స్ అవ్వాలి. అలాంటప్పుడు రత్నధారణ ఆ గ్రహానికి సంబంధించిన రత్నధారణ చేసుకుంటే అప్పుడు దాని యొక్క ఫలితాలు ద్విగుణీకృతం అవుతాయి, డబల్ అవుతాయని చెప్పుకోవచ్చు. కానీ అదే గ్రహము రా జాతకం చక్రంలో నీచపట్టి ఉన్నా లేక ఆరు ఎనిమిది పన్నెండు స్థానాల్లో ఉన్న రత్నం ఆ సంబంధించిన రత్నం చెయ్యకపోవడమే మంచిది. ఉదాహరణకి ఏదో ముత్యం వేసుకుందాం అనుకుంటారు, ఆ జాతకుడికి చంద్రుడు ఏ నీచపట్టి ఉండడము, ఆరు ఎనిమిది పన్నెండు స్థానాల్లో ఉండడము జరిగితే మాత్రము ముత్యం ధరించడం అంత శ్రేయస్కరం కాదు. ఈ విధంగా వృశ్చిక లగ్నం వారు అసలు ఏ రత్నాలు ధరించాలి అనే అంశం చూసుకునే ముందు ముందుగా కుజగ్రహం యొక్క అనుకూలత కోసం వృశ్చిక లగ్నం వారు కుజగ్రహం యొక్క అనుకూలత కోసం పగడము అనేటటువంటి రత్నాన్ని ధరించవచ్చు. ఈ రత్నం ధరించడం వల్ల ఆరోగ్యం అభివృద్ధి చెందుతుంది, అలాగే ధనాభివృద్ధి చెందుతుంది, శత్రుపీడ తొలగుతుంది, రుణ బాధలు తీరతాయని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఆరోగ్యం సిద్ధిస్తుంది, శత్రుపీడ తొలగుతుంది, రుణ బాధలు తొలగుతాయి, జీవితంలో అభివృద్ధి సాధిస్తారు. ఏది? వృశ్చిక లగ్నం వారు పగడాన్ని కనుక ధరిస్తే. ఎలా ధరించాలి? కుడి చేతి ఉంగరం వేలుకి బంగారము, వెండి, బ్రాంజ్తో ఏదైనా చేయించుకుంటే మంచిది. కుడి చేతి ఉంగరం వేలుకు ధరించాలి. ఆ రత్నము బంగారపు ఉంగరం కానీ వెండి ఉంగరం కానీ బ్రాంజుతో చేసిన ఉంగరం కానీ అయితే శ్రేయస్కరం, మంచి ఫలితాలు వస్తాయి అని చెప్పుకోవచ్చు.
ఈ ధరించడానికి ఒక ప్రాసెస్ అనేది ఉంటుంది. కొనుక్కున్నామా, తీసుకొచ్చామా, టక్కన పెట్టేసుకున్నామా అని కాదు, దానికి ఒక ప్రాసెస్ అనేది ఉంటుంది. ఆ ప్రాసెస్ ఏంటి అంటే, కుజగ్రహంకి సంబంధించిన పగడాన్ని ధరించాలి అనుకుంటే ముందుగా మంగళవారం నాడు ఉదయాన్నే సూర్యోదయానికి కానీ ఉదయాన్నే మంగళవారం నాడు పచ్చి పాలతో కానీ గంగాజలంతో కానీ ఆ రత్నంను ఆ ఉంగరానికి అభిషేకం చేసి శుభ్రపరచుకుని దేవుడి దగ్గర పెట్టి కుజగ్రహ నామమంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపం చేసి ఆ తరువాత కుడి చేతి ఉంగరం వేలుకి ఆ రత్నమును గల ఉంగరాన్ని ధరించవచ్చు. ఈ విధంగా ధరిస్తే పైన చెప్పిన ఫలితాలు ఖచ్చితంగా కలుగుతాయి. ఇక గురుగ్రహ అనుకూలత కోసం వృశ్చిక లగ్నం వారికి గురుగ్రహ అనుకూలత కోసము కనక పుష్య రాగము అనేటువంటి రత్నధారం చేసుకుంటే చాలా మంచిది. ఇది ధరించడం వలన సంతాన ప్రాప్తి, భోగభాగ్యాలు, ప్రతిభా పాటవాలు, ధనాభివృద్ధి కలుగుతాయి. అంటే సంతానం కలుగుతుంది, భోగభాగ్యాలు, ప్రతిభా పాటవాలు, వాళ్ళు ఏ ఫీల్డ్లో పనిచేస్తున్నారో ఆ ఫీల్డ్లో వాళ్ళకంటూ ఒక రికగ్నిషన్, నేమ్ అండ్ ఫేమ్ కలుగుతాయి, ధనాభివృద్ధి కలుగుతుంది, ఆస్తులు కలిసి వస్తాయి. ఏదైనా ఆస్తి సమస్యలు ఉంటే ఆస్తుల సమస్యలు కూడా తీరే అవకాశం ఉంది. ఎలా తీర్చుకోవాలో ఉండేట జ్ఞానం పెరుగుతుంది. అక్కడ ఆ జ్ఞానం అనేది పెరుగుతుంది. పుష్యరాగం పెట్టుకుంటే ఎలా పెట్టుకోవాలి అనుకుంటే కుడి చేతి చూపుడు వేలుకి, కుడి చేతి చూపుడు వేలుకి బంగారంతో చేయించుకుంటే మంచిది, లేదా బ్రాంజుతో చేయించుకున్నా కూడా మంచిదే. బంగారము లేదా బ్రాంజుతో చేయించుకుని కుడి చేతి చూపుడు వేలుకు పెట్టుకోవాలి కనక పుష్యరాగము గురుగ్రహ అనుకూలత కోసం. ఎప్పుడు పెట్టుకోవాలి? గురువారం నాడు ఉదయాన్నే ఆ ఉంగరానికి పచ్చి పాలతో కానీ గంగాజలంతో కానీ అభిషేకం చేసి, గురువారం నాడు ఉదయాన్నే పచ్చి పాలతో కానీ గంగాజలంతో కానీ అభిషేకం చేసి శుభ్రపరచుకుని గురుగ్రహ నామ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపం చేసి అప్పుడు ధరించాలి. ఈ విధంగా ధరిస్తే ఈ ఫలితాలు ఖచ్చితంగా కలుగుతాయి. ఇక చివరిదైనటువంటి రత్నము వృశ్చిక లగ్నం వారికి ముత్యము. ఇది ధరించడం వలన ముత్యము అనేటువంటిది రత్నమును ఈ వృశ్చిక లగ్నం వారు ధరించడం వలన ఉద్యోగ అభివృద్ధి, ధనాభివృద్ధి, ఆరోగ్య సిద్ధి కలుగుతాయి. అలాగే ఫారిన్ ట్రావెల్స్ ఏమైనా ఉంటే అవి కూడా సక్సెస్ అవుతాయి. ఉన్నత విద్యా ప్రాప్తి జరుగుతూ ఉంటుంది. ఈ విధంగా అన్ని విధాలుగా బాగుంటుంది ముత్యం ధరిస్తే. ఎలా ధరించాలి అంటే కుడి చేతి చిటికిన వేలుకి వెండితో చేయించుకుంటే మంచిది. ముత్యాన్ని ఎప్పుడు వెండితోనే చేయించుకోవాలి. కుడి చేతి చిటికిన వేలుకి వెండితో చేయించుకుని అది సోమవారం నాడు ఉదయాన్నే దేవుడి దగ్గర పెట్టి పచ్చి పాలతో కానీ గంగాజలంతో కానీ అభిషేకం చేసి శుభ్రపరచుకుని చంద్రగ్రహ నామమంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపం చేసి అప్పుడు కుడి చేతి చిటికిన వేలుకు ధరించుకోవాలి. ఈ విధంగా ధరిస్తే ఉద్యోగాభివృద్ధి, ధనాభివృద్ధి, ఆరోగ్య సిద్ధి, ఫారిన్ ట్రావెల్స్ ఇవన్నీ సక్సెస్ అవుతాయని చెప్పుకోవచ్చు వృశ్చిక లగ్నం వారికి ముత్యం ధరించడం వలన.
ఇక చాలామందికి ఉన్నటువంటి అపోహ ఏంటి అంటే దశ ఆధారంగా మాత్రమే రత్నాలు ధరించాలా చాలామంది చదువుతూ ఉంటారు. నాకు ఫోన్ చేస్తారు, ఏమంటే నాకు చంద్రమహాదశ నడుస్తుంది, నేను ముత్యం పెట్టుకుంటే మంచిదా, ఏమంటే నాకు రవి మహాదశ నడుస్తుంది, కెంపు పెట్టుకుంటే మంచిదా అనేసి. దశ ఆధారంగా కాదండి, మీ లగ్నం ఆధారంగా మూడు జెమ్ స్టోన్స్ ఎప్పుడు ఉంటాయి, లక్కీ జెమ్ స్టోన్స్ అంటాం. ఈ మూడు ఎప్పుడు ధరించినా కూడా జీవితాంతం మీకు ఎప్పుడు తోడు నీడ ఉంటాయి అవి. ఈ విధంగా చూసుకుని ధరించాలి. దశ ఆధారంగా ధరిస్తే మళ్ళీ దశ యొక్క తీసేయాలి, దాని యొక్క ప్రయోజనం ఉండదు. అలా కాకుండా నేను చెప్పినట్టు కండిషన్స్ని చూసుకుంటూ ఆరు ఎనిమిది పన్నెండు లేకుండా నీచ పట్టకుండా ఉంటే నేను చెప్పిన మూడు జెమ్ స్టోన్స్ని కనుక ఏదైనా ఒకటి ధరించినా రెండు ధరించినా కూడా మంచిదే, ఖచ్చితంగా ఫలితాలు కలిగి మంచి స్థానంలోకి వెళ్తారు. కానీ దశ ఆధారంగా కాదండి, ఇది లైఫ్ లాంగ్ పెట్టుకోవచ్చు. కానీ పెట్టుకునే ముందు ఎప్పుడు జ్యోతిష్కులను సంప్రదించి అవసరమైతే ధరించాలి, ఊరికే ధరించేయాల్సిన అవసరం లేదు. ఎన్నో రెమెడీస్ ఉంటాయి, రత్నం ధరించకుండా కూడా మంచి ఫలితాలు పొందడానికి ఎన్నో రెమెడీస్ ఉన్నాయి. పూజలు, దాన ధర్మాలు, ఇంకా చాలా రెమెడీస్ ఉంటాయి. ఈ విధంగా కూడా మనం సక్సెస్ సాధించవచ్చు గ్రహానికి బలాన్ని పెంచి. కానీ మేము రత్నమే ధరించాలి అనేటువంటి ఒక తపన మీలో ఉంటే మాత్రం అప్పుడు జ్యోతిష్కులను సంప్రదించి వారు చెప్పిన విధంగా ధరించుకుంటే చాలా మంచిది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరితో షేర్ చేయండి. మరిన్ని వీడియో నోటిఫికేషన్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైతే నాతో జ్యోతిష్యం చెప్పించుకోవాలి అని అనుకుంటున్నారో కింద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ ద్వారా నన్ను కాంటాక్ట్ చేస్తే కన్సల్టేషన్స్ తీసుకోవడం జరుగుతుంది. ఛార్జెస్ వర్తిస్తాయండి. ఓం నమో నారాయణ.